Malkajgiri Lok Sabha నియోజకవర్గం బీఆర్ఎస్ అభ్యర్థి Ragidi Laxma Reddy అలాగే కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా నివేదిత సాయన్న గెలుపు తథ్యమని ఓపెన్ ఛాలెంజ్ చేశారు. మాజీ మంత్రి మల్లారెడ్డి లక్ష్మారెడ్డి గెలిచిన తర్వాత దుమ్ము దులిపేస్తారంటూ మల్లారెడ్డి ఎన్నికల ప్రచారంలో సందడి చేశారు. ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఈ రోజు ఆరుగురు ఎమ్మెల్యేలతో కలిసి పర్యటించారు. ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారాయన. సర్వేలు చూస్తే కాంగ్రెస్ పార్టీ దిమ్మ తిరిగిపోతుందని, గెలుపు మాదేనంటూ ధీమా వ్యక్తం చేశారాయన. ఈ ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యేలు మర్రి రాజశేఖర్ రెడ్డి, మల్లారెడ్డి, మాధవరం కృష్ణారావు, వివేక్, సుధీర్ రెడ్డి, లక్ష్మారెడ్డి, ఉప ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డితో పాటు పలువురు స్థానిక నేతలు ప్రచారంలో పాల్గొన్నారు.
ఇప్పుడు మన Ragidi Laxma Reddy అన్న ఎంపీ అయిందనుకో, నా లెక్క దుమ్ము లేపుతాడు, దుమ్ము లేపుతాడు, దుమ్ము లేపుతాడు. దయచేసి అందరికి కూడా చెప్తున్నా, మన Ragidi Laxma Reddyని ఎంపీ గెలిపియాలి, గెలుస్తాడు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాయా, డైరెక్ట్ రమ్మని ఛాలెంజ్ కూడా చేస్తాం మేము. మా ఎంపీ గెలుస్తాడు, మా ఎమ్మెల్యే గెలుస్తాడు, ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం ఈ రెండు సీట్లను. ఎందుకంటే గ్యారెంటీ ప్రజలు మా దగ్గర ఉన్నారు. మేము ప్రజలకు సేవ చేస్తాం, అన్ని రకాల సేవ చేస్తాం. మాకు ఓటు అడిగే హక్కు ఉన్నది కాబట్టి మాకు ఆ నమ్మకం కూడా వచ్చింది. మా కేసీఆర్ కాలుకు నొప్పి అయినా ఆపరేషన్ అయినా బస్ యాత్ర ఊరు ఊరు జిల్లా జిల్లా ప్రజలు ఎంత పెద్ద ఆదరణ. అసలు కాంగ్రెస్ బీజేపీకి మనుషులే లేరు, సభలన్నీ ఫెయిలు, ఎక్కడెక్కడ ఫ్లాప్, వాళ్ళ షోలన్నీ ఫ్లాప్ షోలు పోతున్నాయి, పరేషాన్ అవుతున్నాయి. మేము పది పదకొండు అంటున్నాం, మాకు పద్నాలుగు కూడా రావచ్చు, మాకు లెక్క కూడా తెలుస్తలేదు. ఎందుకంటే రోజు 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 మా క్రాప్ పెరుగుతుంది, రోజు మా సర్వే రిపోర్ట్ రోజు రోజు పెరుగుతుంది. ఇప్పుడు మా సర్వే రిపోర్ట్ ఎంత ఉంది గుర్తా? ముప్పై ఎనిమిది ముప్పై నలభై రెండు, వాళ్ళది ఇరవై ఎనిమిది బీజేపీ, ఇరవై ఏడు కాంగ్రెస్. థర్డ్ ప్లేస్ మా దగ్గర.